ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా బోర్డర్ నుండి తెలంగాణ మీదుగా దేశ రాజధాని ఢిల్లీకి అక్రమంగా గంజాయి తరలిస్తున్న అంతరాష్ట్ర గంజాయి ముఠాను నల్గొండ జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. వీరి వద్ద నుండి అరవై ఐదు లక్షల విలువ చేసే రెండు వందల యాభై కిలోల గంజాయితో పాటు రెండు కార్లు, ఆరు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. చిట్యాల పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మీడియాకు నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి అరెస్టు వివరాలను వెల్లడించారు. డీఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం చిట్యాల ఎస్ఐ రవికుమార్ తన సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ మల్లేష్, కానిస్టేబుల్ వెంకన్నలతో కలిసి చిట్యాల పట్టణంలో పెట్రోలింగ్ విధులు నిర్వహిస్తుండగా తెల్లవారుజామున సుమారు ఐదు గంటల సమయంలో విజయవాడ వైపు నుండి హైదరాబాద్ వైపుగా వెళ్తున్న ఒక హోండా సిటీ కారు చిట్యాల పట్టణంలోని సుజనా థియేటర్ సమీపంలో రోడ్డు పక్కన అనుమానాస్పదంగా ఆపి ఉంచగా వెంటనే ఎస్ఐ తన సిబ్బందితో కలిసి కారు వద్దకు వెళ్లి కారులో ఉన్న ముగ్గురు వ్యక్తులను కిందికి దించి వివరాలు అడుగుచుండగా అప్పుడు ముగ్గురు పారిపోవడానికి ప్రయత్నించగా అందులో ఒకరిని పట్టుబడి చేయగా మిగిలిన ఇద్దరు పారిపోయారు. అదే సమయంలో పైలట్ చేస్తున్న స్విఫ్ట్ డిజైర్ కారు రావడంతో అది కూడా వీరిదే అని తెలిసి ఆపడానికి ప్రయత్నించగా ఆ కారు పోలీస్ సిబ్బంది మీదకు తోలే ప్రయత్నం చేయడంతో ఆ కారును వెంబడించి పోలీసులు పట్టుబడి చేశారు. తదుపరి పట్టుబడిన వ్యక్తిని విచారించగా తాము గంజాయిని తీసుకొని పోతున్నామని చెప్పాడు. దీంతో వారిని అదుపులోకి తీసుకొని కూపీ లాగితే డొంక కదిలిందని డీఎస్పీ తెలిపారు. అక్రమ గంజాయి, మాదక ద్రవ్యాలు సరఫరా చేసినా, అమ్మినా, ఎవరైనా వినియోగించినా, వాడినా ఉపేక్షించేది లేదని అన్నారు.
ఏపీ నెంబర్ ఏపీలో ప్రవేశించినప్పుడు ఏపీ నెంబర్, తెలంగాణ తెలంగాణ
తెలంగాణ లేదు సార్, డిఎల్ఏ డైరెక్ట్.
ఏపీ పోయినప్పుడు ఈ నెంబర్లు వేసుకుంటారు. వచ్చిన తర్వాత ఏపీ దాటినాక ఈ నెంబర్లు.
అవును,
సో దీంట్లో అన్ని సీట్లు గిట్ల అన్ని తీసేసారు. దీంట్లో లోడ్ చేస్తారా?
మొత్తం అందులో కూడా దొరుకుతుంది.
మొత్తం లోడ్ సార్. మనం చూసినా కూడా కనిపిస్తుంది. మొత్తం టోటల్ చేసేసి ఫిలప్ చేస్తాం. క్లియర్. ఏటా?